దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తులుల కార్యములు 13వ అధ్యాయము 47వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఏలయనగా నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభువు మాకాజ్ఞాపించిన నెరే. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. గతించిన పునరుత్థాన దినము నుండి ఈ పునరుత్థాన ఆదివారం వరకు నీ దయగల హస్తాల చాటున మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ దినమున సజీవుల సంఖ్యలో ఉంచబడి ప్రభువా నీ నామమును ధ్యానం చేసుకోవడానికి, నాయన నిన్ను స్తుతించటానికి, నీవు చేసిన మేళ్లను తలపోసుకోవడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. మాకంటే గనులు గొప్పవారు ఎంతోమంది నాయన ఈ సమయంలో లేరు తండ్రి. చాలా చోట్ల భూకంపాలు, పర్వతాలు ప్రేలి, అలాగే అణుబాంబుల వలన ప్రపంచమంతా అల్లకల్లోలంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మీరు మాకు ఇచ్చినటువంటి మంచి ఆరోగ్యము, పరిస్థితులు అన్నిటిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సమయం ముందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ మాటలు పౌలు బర్నబాలు అన్యజనులకు తెలియచేయుచూ ఉన్నారు. అలాగే అక్కడికి వచ్చినటువంటి మత పెద్దలకు, యూదా మత పెద్దలకు, పరిసయ్యులకు, శాస్త్రులకు తెలియచేస్తున్నారు. అయితే పరిశుద్ధాత్మ శక్తితో ఈ మాటలు తెలియచేయుచున్నారు. వారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానంగా ఈ మాట చెబుతూ ఉన్నారు. మేము అన్యజనులకు వెలుగుగా ఉండాలని మా ప్రభువు మాకు సెలవిచ్చారు అని చెప్పారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఒక మాట అన్నారు, నేను లోకమునకు వెలుగును అన్నారు. అదే సమయంలో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నారు. అనగా ఆ వెలుగును మనం తీసుకొని మనం ఇతరులకు వెలుగుగా ఉండాలన్నదే ఆయన యొక్క ఉద్దేశం. అలా మనం వెలుగు పొందుకున్నాం కాబట్టి మనము అన్యజనులకు వెలుగుగా మనం ఉండవలసినటువంటి కర్తవ్యం మనపై ప్రభువారు పెట్టారు. ప్రభునందు ప్రియులారా, ఒక ఉపమానాన్ని చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ఒక కారు చీకటిలో ఒక బాటసారి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆ కారు చీకటిలో ప్రయాణం చేస్తూ ఉండగా ఎదురుగా ఒక వ్యక్తి టార్చ్ లైట్ లాంటి లైట్ తీసుకుని ఎదురుగా వస్తూ ఉన్నాడు. ఆ లైటు దాని యొక్క మరి దిశ ఒక రకంగా లేదు. అటు ఇటు, ఇటు అటు, పైకి క్రిందకు, ఎడమ ప్రక్కకి కుడి ప్రక్కకి కదులుతూ ఉంది. అప్పుడు అతడు బాటసారి భయపడ్డాడు. ఏమిటి లైట్ ఇలా కదులుతుంది అంటే ఎవరైనా త్రాగి ఆ లైటు పట్టుకుని ఎదురుగా వస్తున్నారా, తాగిన వాడు నన్ను ఏం చేస్తాడో ఏంటో అన్నట్లుగా భయపడుతూ వెళ్తున్నాడు. అది అర్ధరాత్రి సమయం. ఆ బాటసారి ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి త్రోవ తప్పి వేరే త్రోవలో వెళుతూ ఉన్నాడు. ఆ సమయంలో దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఆశ్చర్యపోయాడు. అతడు త్రాగుబోతు కాదు, మరెవ్వరూ కాదు, అతడు మంచివాడే, కానీ కళ్ళు లేనటువంటి వాడు. కళ్ళు లేనటువంటి అతన్ని పలకరించాడు గుడ్డివాడు. బాబు, ఎవరో నువ్వని అడిగాడు. అయ్యా, నాకు కళ్ళు లేవు. కళ్ళు లేని వాళ్ళ యొక్క ఫీలింగ్స్ మనం చెప్పగలుగుతాం కదండి, మరి నీవు కళ్ళు లేవు కదా, నీకు ఈ లైట్ ఎందుకు అని అడిగాడు. అతడు రెండు సమాధానాలు చెప్పాడు. మొదటిది ఏంటంటే, నేను ఎప్పుడైనా రాత్రులు ప్రయాణం చేస్తున్నప్పుడు ఇలా లైటు వేసుకుని వెళితే ఎదుటివారికి వెలుగుగా ఉంటుంది అని ఒక సమాధానం చెప్పాడు. మరొక సమాధానం ఏంటంటే, ఈ లైటు నా చేతిలో ఉండటం వలన ఎదురుగా వచ్చేవారు నా మీద పడి నన్ను గాయపరచరు, అందువలన నేను ఎప్పుడు కూడా ఈ లైటు రాత్రులు ప్రయాణం చేసేటప్పుడు ఈ లైటు వేసుకుని వెళ్తాను అని అన్నాడట. ప్రభునందు ప్రియులారా, ఈ మాటల్లో ఎంత గొప్ప మరి అమూల్యమైనటువంటి సత్యం ఉన్నదో చూడండి. మొదటిగా గుడ్డివానికి లైట్ అక్కర్లొద్దు, ఎందుకంటే గుడ్డి వాళ్ళు పాక్షికంగా వెలుగును చూడగలిగే వారు ఉన్నారు, కానీ మొత్తానికి వెలుగు చూడలేని వారు ఉన్నారు. అయితే ఇతడు ఆ లైటు ఉపయోగించింది తన కొరకు కాదు, ఇతరుల కొరకు, ఇతరులకు వెలుగును ఇవ్వడానికి. రెండవది, ఆ వెలుగు ద్వారా తనను కాపాడుకోవడానికి. ప్రభునందు ప్రియులారా, ప్రభువారు వెలుగే పరలోకం నుండి భూలోకానికి వచ్చారు. ఆ వెలుగును మనకిచ్చారు. చీకటి అనగా పాపమునకు గుర్తు. ఎక్కడ వెలుగుంటే అక్కడ చీకటి పారిపోతుంది. ఒకప్పుడు చీకటిలో ఉన్నాం, ప్రభు యొక్క వెలుగును పొందుకున్నాం. మనం పొందుకున్న వెలుగు ద్వారా మనం తిరిగి పరలోకానికి, నిత్యజీవానికి వెళ్ళగలుగుతాం. మనం పొందుకున్న వెలుగు ద్వారా ఇతరులకు వెలుగును చూపించి వారిని వెలిగించి వారిని కూడా పరలోక రాజ్యానికి, నిత్యజీవానికి తీసుకువెళ్ళేటువంటి కృప ప్రభువారు మనకిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పునరుత్థాన దినాన ఆదివారం రోజున ప్రతి ఒక్కరూ ఆయన సన్నిధికి వచ్చి సంపూర్ణమైనటువంటి వెలుగును, అభిషేకాన్ని పొందుకుని ఆ వెలుగు సంతోషాన్ని ఇతరులకు పంచుదాం. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.